ఆటలు కానీ మీ మోసాలు కానీ ఎంతో కాలం సాగవు అని చెప్పి మోడీ గారిని హెచ్చరించడంతో పాటు ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలలు గడిచినా కూడా ఇప్పుడే అధికారంలోకి వచ్చాం, ఇంకాస్త టైం కావాలి, ఇంకాస్త టైం కావాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ఇంకా అభ్యర్థిస్తాం చూస్తూ ఉంటే 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఎటుపోయింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. దాన్ని గమనించాలి ఆయన. ఏదో మహారాష్ట్ర వెళ్ళి విదర్భ తెలుగు వాళ్ళు ఉండే ప్రాంతంలో పెద్ద హవా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం వల్ల ఆయన హవా కనపడింది, భారతీయ జనతా పార్టీ క్లీన్ స్వీప్ అని చెప్పి ఏదో టీవీల్లో చూస్తా ఉన్నాను నేను మీడియాలో. మీకు పట్టం కట్టినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన దృష్టి పెట్టండి పవన్ కళ్యాణ్ గారు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైనా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనుకుంటా ఊరు వాడా తిరిగి మీరు హామీలు ఇచ్చారు కదా, వాటిని అమలు చేయండి. రీసెంట్ గా అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ లో కూడా మీరు ఎవరికి నిధులు ఏ ఒక్క హామీ కూడా మీరు నిధులు కేటాయించలేదు. ఏమైంది? అమ్మ ఒడి ఒక పక్కన ఇస్తూనే నాన్న బుడ్డి ద్వారా గత ప్రభుత్వం దోచుకుంటా ఉందని చెప్పి మీరు ప్రజల మధ్యలోకి వచ్చి ప్రగల్భాలు పలికారు కదా. మరి అదే పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వంలో కూడా కనపడతా ఉంది. మద్యం విపరీతంగా మీ వల్ల, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వల్ల సిండికేట్ల ద్వారా కానీ టెండర్ల ద్వారా కానీ మద్యం షాపులు పాడుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏడుస్తా ఉన్నారు. కమిషన్లు తగ్గించేశారంట. దానికోసం అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ గ్రామాల్లోనే కాదు సిటీల్లో కూడా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి మీ టీడీపీకి చెందినటువంటి కార్యకర్తలే అడ్డగోలుగా మద్యం విక్రయాలు జరుపుతా ఉన్నారు. మా గన్నవరం నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుకి అనుకూలంగా అతను ఏర్పాటు చేసుకుని అతను అన్యాయులు ఏర్పాటు చేసుకున్నటువంటి వైన్ షాపులు అయితే పర్లేదంట. వాళ్ళు మా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకుని ఎక్కడ పడితే అక్కడ అమ్ముకున్న ఆ వైన్ షాపుల దగ్గరే వీళ్ళు బార్లు ఏర్పాటు చేసుకుని లూజ్ విక్రయాలు చేసుకున్నా తాగించినా సరే, కానీ మిగిలిన వ్యాపారస్తులు ఎవరైనా సరే అతనికి అనుకూలంగా లేకుండా పాడుకుని మద్యం షాపులు ఏర్పాటు చేసుకుంటే కమిషన్లు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళని వేధించటము, లేదంటే బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకుంటే స్వయంగా ఎమ్మెల్యేకి చెందినటువంటి ప్రతినిధులే పట్టిస్తా ఉన్నారంట ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా. వాస్తవంగా చూసుకుంటే అసలు బెల్ట్ షాపులు అనేవే ఉండకుండా చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. జార్ఖండ్ లో ప్రజల విజయంగా భావిస్తా ఉన్నాం, మహారాష్ట్రలో ఈవీఎంల విజయంగా భావిస్తా ఉన్నాం. కావాలని చెప్పి అదానీకి, అంబానీకి మరి దేశ సంపదనంతా కూడా దోచిపెట్టడానికి ఈ ఈవీఎంల ద్వారా మహారాష్ట్రలో విజయం కైవసం చేసుకున్నందుకు మోడీ గారికి ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ఇది పూర్తిగా ఈవీఎంల విజయం. కానీ నేను అనేక మంది మహారాష్ట్రలో ఉన్నటువంటి సెటిల్ అయినటువంటి తెలుగు ప్రజలతో మాట్లాడాను. అందరూ కూడా ఆ ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత ఉన్నారు. అవినీతిగా పరిపాలన గాని, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు, ఉల్లి రైతులు గాని, నీటి సమస్యలు గాని, వాటన్నిటిపైన కూడా పూర్తి వ్యతిరేకత ఉన్నా కూడా 200 ప్లస్ సీట్లు మెజారిటీ ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే ఆ రాష్ట్రంలో లేవు. అందుకనే ఇది ఈవీఎంల విజయం అని చెప్పి మోడీ గారిని అభినందిస్తా ఉన్నాం.